నెక్స్ట్ తాడాసన అండి. తీసుకునే శ్వాస, వదిలే శ్వాస. మనం తీసుకున్నప్పుడు చల్లగాలి మన బాడీలోకి వెళ్తుంది. అలాగే మన మెదడు, మనస్సు రెండు కూడా చాలా ప్రశాంతంగా ఉంటాయి. మీకు తెలుస్తుందండి. Okay, relax. ఇప్పుడు పూర్ణ వృష్ట్ర అండి. ఇందాక సగం ఉండే చేసాం, ఇప్పుడు పూర్ణ వృష్ట్ర. ఎవరైనా అలవాటు ఉన్న వాళ్ళు వెళ్ళండి, అలవాటు లేని వాళ్ళు అంత ఇబ్బంది పడద్దు. నెమ్మదిగా చేతులు అలా పెట్టండి వెనక్కి. తర్వాత ఎడం చేతిని తీసుకెళ్ళి ఎడం ఇబ్బంది పడుతుంది సగం అర్ధవృష్ట్రాసన అందుకే అండి. ఓకే, రిలాక్స్ అండి. థైరాయిడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు కంపల్సరీ చేయాల్సిన ఆసనం అండి ఇది. Okay, relax. దీనికి ఒక ఆసనం అంశం. ఈ బ్రిడ్జ్ పోజ్ చేసేటప్పుడు మీరు దానికి మీ ఛాతీ తగులుతుంది, అప్పుడు ఇంకా బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్టండి. ఓకే, రిలాక్స్. నెమ్మదిగా శ్వాస. దానికి చిన్న ట్రిక్ ఉంటుంది. మరి ఫార్టీ ఫైవ్ అవుతుంది, థర్టీ. ఓకే.
యోగాంధ్ర కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి ఆ, ప్రతిరోజు క్రమం తప్పకుండా తప్పకుండా వస్తున్న యోగా ప్రేమికులు అందరికీ నమస్కారాలు. ఆ, యోగా అనేది ఎంత ముఖ్యం అందరికీ తెలుసు, దాని గురించి నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. అందరూ కూడా అభ్యాసం చేస్తూ ఉంటుంటారు మీరు అంతా కూడాను. ఆ, శరీరం మనస్సు రెండు దృఢంగా చేసుకోవడానికి యోగా చాలా ఉపయోగపడుతుంది. మనలో చాలామందికి ఆ, దృఢమైన మనస్సు ఉంటుంది ఉండొచ్చు, ఒక బల బలహీనమైన శరీరం ఉండొచ్చు. కొంతమందికి ఆ, బలమైన శరీరం ఉండి బలహీనమైన మనస్సు ఉండొచ్చు, అంటే దుర్బలమైన మనసు, కొన్ని అన్నిటికీ భయపడడం, కంగారు పడడం, ఇట్లా ఈ రెండింటిని ఆ, దృఢంగా చేసుకోవడం, సంస్కృతికి తెచ్చుకోవడానికి యోగా అనేది చాలా ఉపయోగపడుతుంది. మీరు అందరూ క్రమం తప్పకుండా రావాలి. ఆ, ఇంకొక విషయం ఏంటంటే ఆ, మీ యొక్క జీవిత భాగస్వాముల్ని కూడా ఎంకరేజ్ చేసి తీసుకురండి. ఆ, మహిళలకు, ముఖ్యంగా మహిళలకి స్ఫూర్తి ఇవ్వడానికి నేను ప్రత్యేకంగా ప్రతిరోజు రావడం జరుగుతుంది. ఆ, వారి ఆరోగ్యం చాలా అవసరం, అలాగే కుటుంబ పెద్ద ఆరోగ్యం కూడా చాలా అవసరం. ప్రతి ఒక్కళ్ళు యోగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you అండి.